ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అంటారు కదా. ఇప్పుడు సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు సినిమాల రేస్ చూస్తుంటే అదే అనిపిస్తోంది ఇప్పుడు. ఒకటి రెండు కాదు, దాదాపు అర డజన్ సినిమాలు సంక్రాంతి రేస్లో ఉన్నాయి. మరి వీటిలో నిజంగా పండక్కొచ్చే సినిమాలెన్ని? వాటి షూటింగ్ ముచ్చట్లేంటి? రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి రేస్ పై స్పెషల్ స్టోరీ. సంక్రాంతి అయిపోయి ఆరు నెలలు కూడా కాలేదు. అప్పుడే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కోసం అరడజన్ సినిమాలు పోటీ పడుతున్నాయి. అందులో చిరంజీవి విశ్వంభర మాత్రమే షూటింగ్ మొదలైంది. జనవరి పదిన ఈ చిత్రం విడుదల కానుంది. జూలైలోపే విశ్వంభర టాకీ పార్ట్ పూర్తి కానుంది. ఆ తరువాత పోస్ట్ ప్రొడక్షన్ పై ఫోకస్ చేయనున్నారు దర్శకుడు వశిష్ఠ. చెప్పినట్టుగానే చిరంజీవి జనవరి పదిన రావటం ఖాయం. ఇది మినహా పండక్కి వస్తామని చెప్తున్న సినిమాల షూటింగ్స్ ఏవీ ఇంకా మొదలు కాలేదు. రాజాసాబ్తో ప్రభాస్ కూడా సంక్రాంతినే టార్గెట్ చేశారు. కానీ వచ్చే వరకు అది అనుమానమే. ప్రస్తుతానికి కల్కిపై ఫోకస్ చేశారు ప్రభాస్. దీని తరువాత రాజాసాబ్పై దృష్టి పెడతారు. వెంకటేష్, నాగార్జున కూడా సంక్రాంతి బర్త్ కన్ఫర్మ్ చేసుకున్నారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
సోగ్గాడే చిన్నినాయన, బంగార్రాజు, నాసామిరంగా విజయాలతో నాగార్జునకు సంక్రాంతి కలిసొచ్చింది. అందుకే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి వస్తానంటున్నారీయన. బంగార్రాజు టూను ఆగస్టు తర్వాత మొదలుపెట్టి పండక్కి విడుదల చేయాలని చూస్తున్నారు.